నమస్తే, welcome to special interview. ఆవిడ చూడటానికి చాలా కూల్ గా ఉంటారు, సినిమాల్లో మంచి రోల్స్ చేస్తూ ఉంటారు. ఇక రాజకీయంగా అయితే ఎవరి నుంచి ఏమీ ఆశించకుండా ప్రజల పక్షాన ఎవరు నిలబడితే వాళ్ళని గౌరవిస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇక ఎన్ని కామెంట్స్ వచ్చినా ఒక పార్టీ తరఫున ఆ నాయకుడి తరఫున గొంతెత్తి మాట్లాడి అవతలి వాళ్ళకి స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తూ ఉంటారు. ఆవిడే సీత గారు, పులి సీత గారు. ఈరోజు ఆవిడతో మన స్పెషల్ ఇంటర్వ్యూ. హాయ్ సీత గారు, నమస్తే, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, నమస్తే అండి. నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నానండి.
ఓకే.
సో సీత గారు, ఫస్ట్ వచ్చే డౌట్ ఏంటి మీకు, పులి సీత గారు పులి సీత గారు ఎలా అయ్యారు, ఎందుకు అలా అంటారు మిమ్మల్ని?
పులి మా ఇంటి పేరు, సీత నా ఇంటి పేరు,
ఓకే, సో రెండు మిక్స్ చేసేసరికి పులి సీత అయిపోయిందా?
అంతేగా మరి.
ఓకే అండి. సో మనం ఇంకా మాట్లాడుకుంటే ఫస్ట్ ఒక భారతీయురాలుగా మాట్లాడుకుందాము. అంటే మనం భారతీయురాలుగా ఫస్ట్ ఇప్పుడు సిచ్యువేషన్స్ చూస్తున్నాం కదా, పహల్గామ్లో దాడి గురించి కావచ్చు, ఆ మన ప్రభుత్వం తీసుకున్న ఆపరేషన్ సింధూర్ గురించి కావచ్చు, సో వీటన్నిటి గురించి మీ అభిప్రాయము, అలాగే ఒకవేళ గవర్నమెంట్ ఇంకా ముందు ముందు ఎటువంటి డెసిషన్స్ తీసుకుంటే, లైక్ అంటే భద్రత గురించి కావచ్చు, ప్రజల భద్రత కావచ్చు, లేదా పాకిస్తాన్ కి సంబంధించిన ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని మీరు ఫీల్ అవుతున్నారు?
ఓకే, అవును. ఉమ్, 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 ఉమ్. ఆ, నేను ఫస్ట్ ఆపరేషన్ సింధూర్ ఏదైతే చేపట్టారో మన మోదీ గారు, సో హ్యాట్సప్ అండి.
డెఫినెట్లీ
ఏంటంటే ఒక మన ఆడబిడ్డ, మన మన తెలుగు మన భారతీయ ఆడపడుచు యొక్క సింధూరం తూడ్చేసి పో నీ మోదీకి చెప్పుకోపో అని ఒక విచ్చలవిడితనానికి తార్కాణంగా ఈ ఆపరేషన్ సింధూర్ అనేది మోడీ గారు పెట్టారు. సో దీంట్లో మన భారత సైన్యం ఎంత ప్రాణాలు తెగించి పోరాడుతుందో మీరు చూస్తూ ఉన్నారు, టీవీలో కూడా చూస్తూ ఉన్నాం.
ఎస్
ఆల్రెడీ ఒక ఇద్దరు ముగ్గురు కూడా ప్రాణాలు కోల్పోయారు సైనికులు. సో నాకు చాలా బాధాకరంగా ఉంది. కానీ ఏదేమైనా మన భారతదేశం వైపు ఏ నీచుడు నికృష్టుడు కన్నెత్తి చూడాలంటే భయపడే విధంగా ఈ ఆపరేషన్ సింధూర్ ముందుకెళ్తుంది. సో ఎవరు కూడా మిగతా తక్క పక్క దేశాలు ఎవరైతే ఉన్నారో, మన భారతదేశం అంటే గిట్టని వాళ్ళు ఏ దేశాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గట్టిగా చెంప పెట్టి లాగి కొట్టితే ఎలా ఉంటుందో అలా చెప్పే విధంగా ఇది ముందుకెళ్తూ ఉంటుంది. అదే విధంగా ఈ రోజు ఎవరైతే సైనికులు మన బార్డర్ లో కష్ట తన యొక్క ధన మాన ప్రాణాలు పెట్టి ఎట్లా పోరాటం చేస్తున్నారో వాళ్ళందరికీ ఆ దేవుడు ఎప్పుడు తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన భారతదేశం ఎప్పుడు అగ్రస్థానంలో ఉండాలి, మన భారతీయులు అందరూ కలిసిమెలిసిగా ఉండాలనేది నా ఒపీనియన్.
డెఫినెట్లీ ఖచ్చితంగా డెఫినెట్లీ అండి, ఖచ్చితంగా మీరు అన్నట్లు భారతదేశం వైపు చూడాలంటే ప్రతి ఒక్కళ్ళు భయపడాలి ఖచ్చితంగా. ఆ నమ్మకం అయితే మాకు ఉంది అలా గవర్నమెంట్ డెసిషన్స్ తీసుకుంటుందని. డెఫినెట్లీ అలా చేయాలని అయితే కోరుకుందాం మనస్ఫూర్తిగా. ముఖ్యంగా సెల్యూట్ అందరికీ, గవర్నమెంట్ కావచ్చు, అలాగే మన జవాన్స్ కావచ్చు, అందరికీ సెల్యూట్ అండి. సో ఇంకా మనం టాపిక్ లోకి వెళ్తే, సో జనరల్ గా మీరు ఎక్కువగా పవన్ కళ్యాణ్ గారి సైడ్, Janasena పార్టీ సైడ్ ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు.
ఓకే,
అసలు అంటే మా అలా మాట్లాడాలంటే కాస్త ధైర్యం ఎక్కువగానే ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే మీకు ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కూడా లేదు కదా, సో అయినా కూడా మరి మీరు పాలిటిక్స్ గురించి ఇలా మాట్లాడడానికి, ఇంత ధైర్యంగా మాట్లాడడానికి కారణం ఏంటి అసలు?
అవును.
ధైర్యం ఏంటంటే నిజాయితీగా మాట్లాడడానికి ధైర్యానికి సంబంధం ఏముంది? ఒక నిజాయితీగా మాట్లాడుతున్నప్పుడు మనం ఏ మిస్టేక్ చేయనప్పుడు భయపడాల్సిన అవసరం ఏముంటుంది? సో మనం మాట్లాడే మాటలు కరెక్ట్ గా ఉన్నప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు.
Of course
సో అది ఏదైతే జరుగుతుందో దాని గురించి ఒక నిలదీసి గొంతెత్తి మాట్లాడినప్పుడు అది అందరికీ కరెక్ట్ అన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఆమోదిస్తారు. ఎవరు గిట్టని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొంచెం బ్యాడ్ గా బ్యాడ్ గా స్ప్రెడ్ చేస్తారనమాట.
of course
so నా ధైర్యం వచ్చేసి నా ఫ్యామిలీ అండి, నా భర్త, నా పిల్లలు. అదర్వైజ్ ఇంకేమీ లేదు నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. సో మేము వచ్చేసి middle class family, ఓ high family ఏం కాదు. సో నా ధైర్యం నా ఫ్యామిలీ.
సో మీకు బాగా సపోర్ట్ ఇస్తూ ఉంటారా మీ ఫ్యామిలీ నుంచి?
హా హా
లైక్ అంటే మీరు రీల్స్ చేసినా, యాక్టింగ్ చేసినా, లేదా పొలిటికల్ గా మాట్లాడినా కూడా ఎవ్రీథింగ్ వాళ్ళు ఓకేనా? ఎవ్రీథింగ్?
మరి అంతే కదండి. ఇప్పుడు ఈ రోజు నా భర్త సపోర్ట్ లేకపోతే ఈ రోజు ఈ పులి సీత అనేది లేకపోతుండే కదా.
అవును, డెఫినెట్లీ.
ఆ సో నా భర్త నా లైఫ్ లో నాకన్నా నా భర్త ఎక్కువ ఇదండి.
అంటే మాకు కనిపించకపోతూ ఉండేవాళ్ళు కాదు.
నా లైఫ్ కన్నా నాకు తనంటేనే ఎక్కువ ఇష్టం. ఈ రోజు ఇలా ఉన్నాను అంటే ఈ credit goes to my husband.
Oh definitely అండి, అఫ్ కోర్స్ కనిపిస్తుంది. ప్రతి ఒక సామెత ఉంటది, ప్రతి మగవాడి విజయం వెనక ఆడుతుంటుంది, బట్ ఇక్కడ మాత్రం మీ విజయం వెనక మీ ఆయన ఉన్నారు. అవునా?
అంతే.
సో డెఫినెట్లీ
అది చెప్పుకోవడానికి నేను ఎప్పటికీ ఆ మొహమాట పడనండి. నా విజయం వెనకాల నా భర్తే ఉన్నాడు, సగర్వంగా చెప్పుకుంటున్నాను.
ఓ నైస్ అండి, నైస్. అంటే ఓకే, మీరు సినిమాల్లో చేసిన క్యారెక్టర్స్ కైనా దేనికైనా సంబంధించి ఆయన ప్రతి దానిలో సపోర్టివ్ గా ఉంటారా?
సపోర్ట్ అండి. ఏదైనా ఒక బంధం అనేది స్ట్రాంగ్ గా నిలబడాలని అంటే ఏం ఉండాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మకం ఉండాలి, మనిషి మీద నమ్మకం ఉండాలి.
ఎస్,
సో ఆ నమ్మకం నా భర్త నా మీద ఎప్పుడు నమ్మకస్తుడిగానే ఉంటాడు, నమ్మకం చూపిస్తున్నాడు కాబట్టి ఈ రోజు ఆయన నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా నాకున్న పరిధిలో నేను ముందుకెళ్తున్నాను. దానికి కారణం నా హస్బెండే కదా.
డెఫినెట్లీ అండి. సో తెలిసిపోతుంది మీ మాటల్లోనే. సో అంటే మనం వచ్చేస్తే ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం వచ్చేసింది. సో మూడు పార్టీలు కలిసి కూటమి ఏర్పడ్డాయి. ఆ కూటమి ప్రభుత్వం మరి పరిపాలన ఆల్మోస్ట్ వన్ ఇయర్ గా వస్తుంది కాబట్టి మరి మీకు ఎలా ఉండింది, ఎలా అనిపిస్తోంది?
సో పరిపాలన ఎలా ఉందండి మనం చూస్తూనే ఉన్నాం కదా న్యూస్ లో కానీ, మన వాటి ఇప్పటి వరకు వచ్చినప్పటి నుంచి మన చంద్రబాబు నాయుడు గారు కానీ అండ్ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కడ ఒక్క నిమిషం కూడా వాళ్ళు కునుకేసే సమయం లేదనమాట. ఎందుకంటే వాళ్ళు వచ్చిందే ప్రజలకు సేవ చేయడం కోసం, ఏదో ఎంజాయ్ చేయడం, ఎంజాయ్మెంట్ కోసం కాదనమాట. ఏదో చేతుల్లో చైర్లో కూర్చొని ఇలా ఇలాగా చేతులు రిసీవ్ చేసుకుంటూ ఆ ఏదో గేమ్ ఆడుకుంటూ అలా తత్వం మెంటాలిటీ ఉండే వ్యక్తులు కాదు ఇద్దరు కూడా. సో ఎలా ప్రగతి పదంగా ముందుకెళ్తుందో మీరు అందరూ చూస్తూ ఉంటారు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో పోలవరం మొన్న మొన్న మళ్ళీ నరేంద్ర మోడీ గారు వచ్చి మళ్ళీ అమరావతిని పునరుద్ధరించే విధిలో ఆయన పార్టిసిపేట్ చేశారు.
మళ్ళీ శంకుస్థాపన చేస్తారు.
సో చూస్తూనే ఉన్నాము. మన పోలవరం ప్రాజెక్ట్ ఒకటి కంప్లీట్ అవుతుంది, అది కూడా పనులు చేపట్టారు. సో ఇవన్నీ జరుగుతున్నాయి. తర్వాత కొన్ని కంపెనీస్ తీసుకొచ్చారు, ఆ ఇవన్నీ చాలా మందికి ఉపాధి కూడా కల్పించారు, ఆ ఒక లక్ష పై చిలుకు ఉద్యోగాలు కూడా ఇచ్చారు. సో ఇవన్నీ మనం చెప్పుకుంటాం. కానీ కొంచెం అదర్ పార్టీ వాళ్ళు ఏంటంటే ఏమీ చేయలేదు. మా రోజా గారు ఉన్నారనమాట.
ఆవిడ మాటలకి ఆ నోటికి అడ్డు అదుపు ఏమీ లేదనమాట. ఏమి చేయలేదు. వన్ ఇయర్ వచ్చి వన్ ఇయర్ అయింది, పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు, సనాతన ధర్మం అంటారు, అట్టంటారు ఇట్టంటారు అని చెప్పేసి ఒక దిక్కుమాలిన మాట మాట్లాడతారు తప్పితే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేశారు, ఏం జరుగుతుంది అనేది రాష్ట్రాలకు ఎప్పుడైనా వచ్చి చూస్తే తెలుస్తుంది. ఊరికి ఎక్కడో కూర్చొని ఇళ్లలో నుంచి మాట్లాడితే ఏం తెలుస్తుంది చెప్పండి. సో ఆ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మన TDP ప్రభుత్వం ఉందో, Janasena ప్రభుత్వం, TDP ప్రభుత్వం అండ్ బీజేపీ, ఈ మూడు కలిసి ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉండబోతుందండి.
బీజేపీ
మీరు చూస్తారు.
అంటే ఖచ్చితంగా ఈ ఐదేళ్లలో అభివృద్ధి పదంలో బాగా నడుస్తుందని అయితే మీరు నమ్ముతున్నారు? ఖచ్చితంగా.
హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్.
ఓకే అండి. సో మరి మీరు ఎక్కువగా పవన్ కళ్యాణ్ గారి గురించి బాగా మాట్లాడుతుంటారు, ఆయన ఎవరేమన్నా అస్సలు ఊరుకోరు, వెంటనే కౌంటర్ చేస్తూ ఉంటారు. సో ఎందుకంత అభిమానం మీకు పవన్ కళ్యాణ్ గారు అంటే?
పవన్ కళ్యాణ్ గారు అంటే నేను చిన్నప్పటి నుంచి మెగా ఫ్యాన్ అండి.
ఓ ఓకే,
అండ్ చిరంజీవి గారు and power star Pawan Kalyan గారికి ఒక పెద్ద వీరాభిమానం నేను చిన్నప్పటి నుంచి కూడా.
ఫ్యాన్. ఓ
That politics లోకి వచ్చిన తర్వాత ఆయన మీద ఉన్న అభిమానం రెట్టింపు అయిందనమాట. సో ఆయన చేసే పనులు కానీ, ఆయన మాట్లాడే విధానం కానీ, ఇప్పుడు చాలా మంది హేళన చేస్తూ మూడు పెళ్లిళ్ళు నాలుగు పెళ్లిళ్ళు అని చెప్పేసి దిక్కుమాలిన మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. ఆ విషయం పక్కన పెడితే ఆయన వ్యక్తిత్వం, ఎందుకు పెళ్లిళ్ళు చేసుకున్నది అందరికీ తెలుసు, అది జగమెరిగిన సత్యం. ఇప్పుడు దాన్ని ప్రత్యేకంగా తీసుకొని ఒక మనిషి మీద రుద్దేది అనేది ఆ లాస్ట్ ప్రభుత్వం చేసినటువంటి దిక్కుమాలిన మాటలు చాలా ఉన్నాయి. సో వాటి గురించి కాదు, ఆయన మాట్లాడే ప్రతి ఒక్క మాట, ఆయన ప్రజలకు చేసినటువంటి సేవలు, ఆ ఎవరైనా ఒక పది రూపాయలు ఇవ్వాలనుకుంటే మనసు ఒప్పదు, అబ్బా ఇస్తే ఎలా అనుకుంటారు. అలాంటిది తన యావదాస్తిని కూడా ప్రజల కోసం దారాగతం చేసిన ఆ వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే నేను yes one and only Pawan Kalyan గారు.
ఎస్ ఎస్ అండి, మన మొన్ననే నిన్నే చూసాం వీర జవాన్ కూడా.
అంత గొప్ప మనసు ఏ నాయకుడికి ఉంటుందండి?
ఎస్
ఒకరిని చూపించండి నాకు, ఒక్కరిని చూపించండి. ఈ ఈ అంటే మనం పుట్టి ఇప్పుడు థర్టీ థర్టీ త్రీ ఇయర్స్ అవుతుంది, థర్టీ త్రీ ఇయర్స్ లో ఒక్కరిని చూపించండి తన ధనాన్ని సంపాదించినటువంటి ఆస్తిపాస్తుల్ని ప్రజల కోసం త్యాగం చేసిన వ్యక్తులు ఎవరున్నారు?
సో డెఫినెట్లీ
అంతకన్నా గొప్ప వ్యక్తి ఎక్కడ దొరుకుతారండి? ఎవరుంటారు? ఇది ఆంధ్రప్రదేశ్ చేసుకున్న అదృష్టం.
అంటే
పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నారు, అది ఆంధ్రప్రదేశ్ పీపుల్ చేసుకున్నటువంటి ఒక అదృష్టం.
ఖచ్చితంగా అండి. సో అంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే రాజకీయాల్లోకి వచ్చారో సో అప్పటి నుంచి మీరు ఆయన గమనిస్తూనే ఉంటారు. అది అంటే ముందే మెగా ఫ్యాన్ అన్నారు, స్టిల్ అప్పుడేమో యాక్టర్ గా ఫ్యాన్ ఆయనకి. సో ఇప్పుడు మాత్రం మీరు పవన్ కళ్యాణ్ యాక్టర్ పవన్ కళ్యాణ్ కి ఫ్యానా, మన పవన్ కళ్యాణ్ పొలిటీషియన్ కి ఫ్యానా?
పొలిటీషియన్ కండి.
పొలిటీషియన్ అంటేనే మీకు ఎక్కువ ఇష్టం.
ఇప్పుడు యాక్టర్ గా దానికి రెండింటికి నేను వ్యత్యాసం చెప్తాను. యాక్టర్ గా అంటే ఏదో సినిమాలో చేస్తారు, ఒక మంచి స్టెప్ లేకపోతే ఒక మంచి డైలాగ్ చెప్పడం వల్ల ఫ్యాన్ అవుతాం. కానీ నిజ జీవితంలో ఒక రియల్ హీరోగా బిహేవ్ చేయడం అది ఎంత ఎవరికి ఎంతవరకు సాధ్యం అవుతుందో చెప్పండి.
ఖచ్చితంగా.
కానీ ఆయన ఒక క్యారెక్టర్ కి, ఆయన నిజ జీవితంలో ప్రజల మధ్య చూపించేటువంటి ప్రేమ, అభిమానానికి, ఆయన వ్యక్తిత్వానికి నా సెల్యూట్ అండి నిజంగా.
ఖచ్చితంగా.
సో ఆయన నేను పొలిటికల్ గానే ఇంకా పెద్ద ఫ్యాన్ అనమాట.
అవునా? ఓకే అండి, కనిపిస్తుంది అసలు మీ మాటల్లో మాకు ఈజీగా అర్థమైపోతుంది.
ఎక్కడ దొరుకుతారండి అసలు అలాంటి ఆనిముత్యాలు? అసలు నెవర్ ఎవరు రారు.
అవునండి. సో మీరు బాగా పవన్ కళ్యాణ్ గారిని అభిమానిస్తున్నారు మాకు తెలుస్తుంది. బట్ మీరు ఎప్పుడైనా అంత మాట్లాడారా ఎప్పుడైనా?
నో
ఇంతవరకు జరగలేదా? సో వెయిటింగ్ అన్నమాట.
లేదు లేదు, నాకు అప్పుడు Janasena పార్టీ నుంచి కాల్ వచ్చింది.
ఓకే,
ఇట్లా ఏమన్నా జాయిన్ అవ్వాలనుకుంటున్నారా అంటే నేను అప్పుడు వేరే షూట్ లో ఉన్నాను. జాయిన్ అవుతానండి, నేను చెప్తాను ఏదనేది, నేను అంటే ఇంకా రోజులు ఉన్నాయి కదా, సో మనం ఇప్పుడే ఓ అంటే మన మాటలు మన యొక్క భావం అనేది ప్రజల మీద చూపించాలి.
టైం.
పార్టీలోకి వెళ్ళిపోయి ఓ కా టవల్ కప్పుకున్నంత ఇది కాదనమాట. ఆ భావం అనేది మన మనసులో నుంచి రావాలి. ముందు ప్రజలతో మనం ముందు మాట్లాడాలి, ఆ తర్వాత కదా ఈ పార్టీ ఆ పార్టీ అని. నాకు అట్లా ఇష్టం ఉండదండి, ఏదో ఈ పార్టీలో ఈ పార్టీలో వ్యక్తిని నేను, ఈ పార్టీ వ్యక్తిని నేను ఇలా చెప్పుకోవాలి, అలా చాలా మంది అలా బిహేవ్ చేస్తారు.
ఓకే ఓకే
బట్ నాకు అలా ఉండదు. మనం నిస్వార్థంగా ప్రజల గురించి మాట్లాడుతున్నప్పుడు ఎవరైనా సరే, పార్టీ అధికారంలో ఉన్న పార్టీ సరే, పక్కనున్న అపోజిషన్ లో ఉన్న పార్టీ ఏదైనా సరే, ఒక ఒక మాట గురించి మాట్లాడితే తప్పంటే తప్పనే చెప్తాను. అది
ఓకే. సో మీరు ఎవరైనా ఒక పార్టీ అని కాదు, ఎవరు ఏది మాట్లాడితే మీ ఒపీనియన్ దానికి ఖచ్చితంగా చెప్తారని అయితే.
ఆ దానికి ఖచ్చితంగా ఉంటది.
ఓకే అండి. అంటే ఎప్పుడు అంటే మీరు టైం ఉందన్నారు, మరి ఆ టైం ఎప్పుడు వస్తుంది అంటారు రాజకీయాలు?
ఆ వస్తుంది, ఎందుకు రాదండి, తప్పకుండా వస్తుంది. మనం చేసే పనులు ఆటోమేటిక్ గా ఆ స్థాయికి తీసుకెళ్తాయండి.
సో ముందు ముందు మేము ఒక పొలిటీషియన్ పులి సీత గారిని చూడొచ్చు అనమాట, అంతేనా?
చూడొచ్చు చూడొచ్చు.
సో ఆ కాన్ఫిడెన్స్ అవుతుంది కానీ మాకు టైం చెప్పట్లేదు, సస్పెన్స్ అంతే,
సస్పెన్స్ అంటే అలానే అనుకోండి, ఇప్పుడు ఏమైంది సస్పెన్సే అనుకోండి.
అంతేనా? సరే అండి, చూద్దాం.
ఇప్పుడు ఒక ఒక విత్తనాన్ని ఎంత లోపల భూమిలో పాతి పెట్టినా అది గొప్ప విత్తనమే అయి ఉంటే, దానికి ఆ మొలకొచ్చే స్వభావం ఉండి ఉండుంటే ఎంత మంది తొక్కినా ఏదో ఒక రోజు మొలకెత్తి పైకి వస్తుంది కదా.
ఖచ్చితంగా. సో డెఫినెట్లీ
సో నేను కూడా అంతే, చాలా మంది మా నియోజకవర్గాల్లో కానీ కొంతమంది ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ అదెందుకు ఇదెందుకు అని మాట్లాడే వాళ్ళందరికీ నేను ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఒక మంచి గొప్ప సమాధానం అయితే డెఫినెట్ గా ఇస్తాను, ధీటుగా ఇస్తాను.
మరి ఒక క్వశ్చన్ అడుగుతానంటే అసలు మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మరి మీ ఒపీనియన్ ఏంటి?
ఇందాక నెయిల్ పాలిష్ పెట్టానండి, ఎందుకో చూడు ఇలా అయిపోయింది.
ఓకే, అదే మన ఇప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి అంటే
ఆ ఏదో అంటున్నారు, కొంచెం ఆరుంటే బాగుండేదబ్బా, అంతా పాడైపోయింది అసలు.
మీకు వినిపిస్తుంది కానీ కావాలని వినట్లేదేమో.
ఆ ఏదో ఏదో అంటున్నట్టున్నారు.
అదే అండి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీ ఒపీనియన్ ఏం చెప్తారు?
అదే నెయిల్ పాలిష్ అని చెప్తున్నాను కదా.
ఓకే,
ఆ నెయిల్ పాలిష్ పెట్టుకుంటే అది ఒక గంట ఒక ఒక పది పదిహేను నిమిషాలు అలా పెట్టుకుని అలా వదిలేసామనుకో చాలా నీట్ గా చక్కగా అందంగా కనిపిస్తది. లేదు వెంటనే కానీ ఇలా అన్నాం అనుకో ఏమైపోద్ది, ఇదిగో ఇట్లాగా ఇది ఇలాగ అయిపోతుంది అనమాట. సో ఒక ప్రజలు అన్ని సీట్లు నీకు కట్టబెట్టి నీకు ఇచ్చినప్పుడు నువ్వు ఒక సమర్థుడిగా ఏం చేయాలి, ఎంతవరకు చేయగలుగుతావు, నువ్వు ఎంత చేసి ఉండాలి?
సో
అలా కాకుండా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి ఇంతవరకు అంతకు ముందు ఏదైతే నాయకుడు సగం చేసి వదిలేసి వెళ్ళిపోయాడో ఆ పని నువ్వు మొదలు పెట్టకుండా అక్కడ కంపరా చెట్లు అంతా ఇదైపోయి మొత్తం నాశనం చేసేసి రాష్ట్ర అభివృద్ధి లేకుండా ఆ మారణ హోమం చేస్తావా నువ్వు? రాష్ట్రాన్ని, మనుషుల్ని డెడ్ బాడీలు చేసి డోర్ డెలివరీ చేస్తావా? న్యాయం ఇది, ఇది న్యాయం అని అడిగినందుకు నువ్వు హత్యలు చేస్తావా? అంటే దేశంలో ఆ రాష్ట్రంలో ఎవరు వాళ్ళ భావాలను వ్యక్తపరిచే విధంగా చేయకూడదా? ఏం చేసావు నువ్వు? ఏం చేసావని మరి కోపం రాదా? నాలాంటి వాళ్ళు పుట్టింది, నాలాంటి వాళ్ళు పొలిటికల్ రావడానికి కారణం కూడా అదే. ఆ నువ్వు ఒక హుందా హుందా సీఎం పొజిషన్ లో ఉండి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ఒక పిల్లల మీటింగ్కి వెళ్ళి నాలుగు పెళ్ళిళ్ళ గురించి మూడు పెళ్ళిళ్ళ గురించి మాట్లాడతావా నువ్వు? ఇదేనా సంస్కారం? ఇదేనా పిల్లలకు నేర్పిస్తున్నటువంటి నీకు కట్టబెట్టి? అందుకేనా నువ్వు ఇలాంటివి చెప్తావనే నీకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నీకు సీఎం గా కట్టబెట్టింది? ఏం ఏం చేశారని చెప్పేసి ఈరోజు మాట్లాడాలి. నువ్వు అంటున్నావు కదా, ఏం ఒపీనియన్, ఏం ఒపీనియన్ ఉంటుంది? ఒకటి చేశారని చెప్పండి, ఏం చేశారు మీకు తెలిసి ఏమన్నా చేశారని ఒకటి చెప్పండి నాకు.
అంటే వాళ్ళ హయాంలో
ఏంటి డైరెక్ట్ ప్రజల జేబుల్లోకి డబ్బులు ఇచ్చేస్తే అయిపోతుందా? అంటే నాయకుడు గొప్ప నాయకుడు అయిపోతాడా? రెవెన్యూ జనరేట్ చేస్తే జనరేట్ చేస్తే నీకు నాయకుడు అవుతాడు.
ఖచ్చితంగా
అలా కాకుండా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి సిబిఎస్ రద్దు చేస్తానని చేయకుండా, ఆ ఉద్యోగాలు ఇప్పిస్తారని ఇప్పికుండా, ఆ ఇది అదేమంటారు, ఆ ఐదేళ్లలో ఒక్కసారైనా నీకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారా? నేను జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను రిలీజ్ చేస్తాను అని అంటారు కదా.
ఎస్
ఇప్పుడు చాలా మంది ఆ సూపర్ సిక్స్ ఏవి సూపర్ సిక్స్ ఏవి అని అడుగుతున్నారు కదా, మరి ఇదే మాట మీరు అప్పుడు ఎందుకు అడగలేకపోయారు? నేను రాగానే సిబిఎస్ రద్దు చేస్తాను, నేను every year job calendar release చేస్తాను, నేను పోలవరం కంప్లీట్ చేస్తాను, ఇవన్నీ చెప్పినప్పుడు మరి మీరెందుకు మీరు క్వశ్చన్ చేయలేకపోతున్నారు? అంటే మీకు వాళ్ళు తొత్తులుగా పనిచేస్తున్నారా? అడిగేవాడు ఎవడైనా సరే మనం ఓటేస్తున్నప్పుడు ఆ ఓటుకి న్యాయంగా అడిగే హక్కు మనకు ఉంటుంది. అది నాయకులు మనకి మనం అభిమానించే నాయకులు కానీ అభిమానించిన నాయకులు కానీ ఎవరైనా సరే న్యాయబద్ధంగా అడగాలి. మనం ఓటేసినప్పుడు అడిగే హక్కు లేదా? అలా అడిగితే ఆ మీరు ఇళ్ల మీదకి వచ్చి దాడులు చేసేసి గొడవ పెట్టేసేసుకొని ఏదన్నా ఒక విషయానికి పోతే ఆ విషయాన్ని ఇది చేయకుండా ప్రొలాంగ్ చేస్తూ ఇంటికి పంపించేస్తూ ఉంటారా?
ఖచ్చితంగా. ఓకే.
ఆ ఇది ఇది ఇప్పుడు మీరు అడిగిన దానికి నేను చెప్తున్నాను అనమాట. మరి ఏం చెప్పమంటారా? ఒపీనియన్, నా ఒపీనియన్ ఇది, నా ఒపీనియన్ ఏం చెప్పాలి?
సో అంటే ఆ హయాంలో ఎటువంటి ప్రజలకు ఉపయోగపడే పని జరగలేదంటారా?
జరగలేదు అని అంటున్నా నేను, అదే అంటున్నా.
కొన్ని పథకాలు ప్రవేశపెట్టారు కదా, వాటికి సంబంధించి
ఏం పథకాలు? డబ్బులు ఫ్రీగా ఇచ్చే పథకాలే కదా అవన్నీ. దానివల్ల రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతుంది?
మరి ఆ పథకాలు ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతున్నాయి కదా, దాని గురించి మీరేమంటారు?
కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పుడు ఉండే నాయకుడు గొప్ప నాయకుడు కాబట్టి, ఆయనకి ఒక విజన్ ఉంది కాబట్టి, అరే ఏదైనా కూడా మన మధ్యలో ఒక చేసిందని వదిలి వదిలిపెట్టకూడదనే ఒక ఇదితో ఆయన చేస్తున్నాడు. అదే ఇది నీకు లేదు కదా అని అంటున్నా నేను.
ఓకే.
పోలవరం కంప్లీట్ చేసుంటే ఈ రోజు బంజరు భూములు కూడా బంగారం పండి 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 ఇది ఉండేది, ప్రజలకు ఎంతో ఉపయోగపడేది. మరి నువ్వు ఎందుకు మధ్యలో దాన్ని ఇది చేసావు, ఎందుకు వదిలిపెట్టేశావు దాన్ని ఇది కంప్లీట్ చేయకుండా?
ఎస్.
ఎంతసేపటికి మీరు మీరు తినడం, మీ యొక్క మీ కింద ఉండేటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు తినడం సరిపోయింది తప్పితే రాష్ట్రం గురించి ఏ రోజైనా పట్టించుకున్నారా?
మరి ఏ ఒపీనియన్ ఉంటుంది అలాంటి వ్యక్తుల గురించి?
ఓకే ఓకే ఖచ్చితంగా అండి, అఫ్ కోర్స్.
ఆ నాకైతే వన్ పర్సెంట్ కూడా ఒపీనియన్ లేదు మా జగనన్న మీద.
ఓకే, సో తెలుస్తోంది.
ఆ
అయితే సార్ ఇప్పుడే మీరు అన్నారు, ఏమన్నారంటే అంటే మనం ఓటేసి గెలిపించుకున్నప్పుడు ఒక నాయకుడిని మనకు కావాల్సిన అడగటం కావచ్చు, మన సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్లడం, ఆయన తీర్చాల్సిన బాధ్యత కూడా ఉంది అన్నారు. సో మరి ఇది పవన్ కళ్యాణ్ గారు కూడా వర్తిస్తుంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి ఓటేసిన ప్రజలు అవ్వచ్చు, ఆయన మీద నమ్మకం పెట్టుకున్న ప్రజలు అవ్వచ్చు, ఏ సమస్య అయినా మరి ఆయన దృష్టికి తీసుకెళ్లి దాన్ని పరిష్కరించే హక్కు ఉందా లేదా? మరి ఎలా ఎలా అంటారు, ఎలా అప్రోచ్ అవ్వాలి ఆయన దగ్గర?
ఎందుకుండదండి? ఇప్పుడు ఆయన రాజకీయంలోకి వచ్చిందే ప్రజల గురించి.
కానీ మరి కొన్ని కామెంట్స్ చూస్తూ ఉన్నాం కదా.
కామెంట్స్ పెట్టే వాళ్ళు ఎలాగైనా పెడతారండి, ఎందుకు చేయరు?
ఉమ్
ఇప్పుడు ఆయన వచ్చింది ఏదో వేల వేల కోట్ల ఆస్తులు వెనకే వెనక వెనకేసుకొని మనం పెద్దవాళ్ళు అయిపోవాలి, కుబేరులు అయిపోవాలని కాదు కదా.
ఉమ్
ఆ అదంతా ఆ బుద్ధి మీకుంటుంది.
ఉమ్
మీరు ఏదైతే ఇప్పుడు అపోజిషన్ లో ఉన్నారో మీకుండి ఉంటుంది.
ఉమ్
ఇప్పుడు ఆ మనిషి రాజకీయంలోకి వచ్చిందే ప్రజల గురించి. రాకముందే కౌలు రైతులకు ఒక్కొక్కరికి ఎంతమంది ఎంత ఇచ్చాడండి.
ఉమ్
సో వచ్చిన తర్వాత కూడా ఎందుకు చేయడండి అంటే పదవి వ్యామోహం ఉందనుకుంటున్నారా మీరు?
లేదు కాదు, అంటే మేము కొన్ని కామెంట్స్ చూసాం, అంటే వాళ్ళకి ఓట్లేసి గెలిపించినప్పుడు వాళ్ళని తీరాల్సిన బాధ్యత ఉంది కదా అని.
కామెంట్స్ పెడతారండి వీళ్ళు. ఒక స్కామ్ అన్నమాట అది. ఒక టీం ఉంటుంది, ఆ టీం వచ్చేసి ఎవరైనా ఏమన్నా మాట్లాడారనుకో, సో దీని గురించి ముందు ఇలా పెట్టండి అని చెప్పేసి వాళ్ళంతా పెట్టిస్తూ ఉంటారు అనమాట.
ఉమ్
ఒక ఒక ఫైవ్ హండ్రెడ్ మంచి అయితే ముందు పెట్టిస్తే దాని తర్వాత అందరు ముందు అవే అవే కామెంట్స్ కనిపిస్తాయి.
ఉమ్ ఉమ్
ఆ కామెంట్స్ కనిపించి అందరూ మా ప్రజలు నిజం అనుకుంటారు, మీ ఓటర్లు నిజం అనుకుంటారు.
ఉమ్
అయ్యో నిజంగా ఏం చేయట్లేదు పవన్ కళ్యాణ్ గారు, ఏం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు, ఏం చేయకుండా పంచాయతీ రాజ్ ఆయనకి ఇచ్చినటువంటి దానికి ఆయన సమర్థవంతంగా చేయట్లేదా?
ఉమ్
గుండెలు మేము చేసుకొని చెప్పండి.
ఉమ్
ఆ అరవై తొంభై సంవత్సరాల పడి మొన్న రీసెంట్ గా చూసావా కవ్వని, ఆయనకి భోజనం పెట్టి ఆమెను ఎంత హక్కును తెచ్చుకున్నాడో చూడలేదా?
ఉమ్ ఉమ్
ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు అలా చేశారా?
ఉమ్ ఉమ్ ఓకే, సో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళది ఆయన సమస్య వింటారు, తీరుస్తారు అంటారు మీరు.
తన బిడ్డకు బాగలేకపోయినా నేను వస్తానని నేను వస్తాను మాట ఇచ్చాను కాబట్టి తన బిడ్డ ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా పోయాడండి.
ఉమ్
అలాంటి వ్యక్తిత్వ నాయకుడు ఎక్కడ ఉంటారండి? అసలు మాట్లాడడానికి వీళ్ళు సరిపోరు. అసలు పవన్ కళ్యాణ్ గారి గురించి, సిబిఎన్ గారి గురించి మాట్లాడే అర్హత వీళ్ళు కోల్పోయారనమాట.
ఉమ్
వీళ్ళకి లేదు, కోల్పోవడం కూడా లేదు అసలు.
ఉమ్ ఓకే, ఖచ్చితంగా.
వీళ్ళు ఏం మాట్లాడతారండి?
సరే అండి, సరే ఒకసారి ఓపెన్ గా మాట్లాడుకుందాం, మీరు కూడా ఓపెన్ గా ఆన్సర్ ఇవ్వాలి మరి.
ఓకే,
సో నేను ఓపెన్ గా క్వశ్చన్ అడుగుతున్నాను ఏంటంటే, చాలా మంది పవన్ కళ్యాణ్ గారిని ఎవరైతే నమ్ముకుంటారో వాళ్ళకి ఆయన ఏమీ పెద్దగా చేయట్లేదు అని అయితే అందరూ అంటున్నారు, మరి దానికి మీ సమాధానం ఏంటి?
అది వాళ్ళ అపోహ.
ఉహు.
నమ్ముకున్న వాళ్ళు ఎందుకు ఇప్పుడు మనోహర్ గారు ఉన్నారు, మరి ఆయన పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ఆయన ఆయన తోటి అడుగులు వేస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఏమి చేయకపోతే మరి ఆయన ఉండరుగా, అభిమానించకపోతే ఉండరుగా అండి.
ఉహు. ఉమ్.
ఆయన పవన్ కళ్యాణ్ గారు ఆ ఏదన్నా ఒక విషయం గురించి మాట్లాడినప్పుడు అది కరెక్ట్ గా ఉందంటే కరెక్ట్గా చేస్తాడు.
ఉమ్.
ఎవరైనా ఆ మేము ఇలా చేసాం కదా, ఇది ఇది ఇలా చేయండి, మాకు దీనివల్ల బెనిఫిట్స్ వస్తుంది అని అంటే ఆయన చేయరు. ప్రజలకి అన్యాయం జరుగుతుందని అంటే ఏది చేయరు ఆయన. సో దాన్ని గిట్టని వాళ్ళు కూడా ఆ దాన్ని క్యాష్ చేసుకొని ఆ ఇలా చేయరు, మేము నమ్మాము, మేము ఇంత పెట్టుకున్నాము, మేము ఇంత తిరిగాము, ఆయన ఏం చేయట్లేదు పవన్ కళ్యాణ్ గారు అంటే అవి ఉత్తమ మాటలు, ప్రజలు కూడా ఇది నమ్మరు ఎవరు కూడా.
ఓకే.
సో పవన్ పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు ఆయనకు ఒక క్లారిటీ ఉంది, ప్రజలకు ఏం చేయాలనేది కూడా ఆయన చెప్పిన ప్రతి మాట ఆ తీరుస్తాడు.
ఖచ్చితంగా.
ఆయన ఈ ఐదేళ్ల లోపల కాదు, నెక్స్ట్ రాబోయే పదేళ్లు కూడా ఆయనే ఉంటారనమాట. ఏదైతే ప్రజలకి ఇచ్చారో తన కన్న బిడ్డల వల్ల హ్యాపీగా చూసుకుంటారు. ఇది తెలియని వాళ్ళు ఇలాంటి కామెంట్లు చేస్తూ ఉంటారనమాట.
ఖచ్చితంగా.
వ్యక్తిత్వం వ్యక్తిత్వం ఉన్నప్పుడు వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఎలా మోసం చేయగలుగుతారు ప్రజలు చెప్పండి? అసలు అలా ఎలా అనుకుంటారు? కొంతమంది అదే ఉంటారు కదా, ఇంకా ఏదో ఒకటి పని బాట ఏమి ఉండదు, సో ఏదో ఒకటి మాట్లాడేయాలి, ఏదో ఒకటి అనేయాలి, సో ప్రజలకు ఒక బ్యాడ్ గా ఆయన గురించి స్ప్రెడ్ చేయాలి అనే ఒక ఇది నేపథ్యంలో ఇలా మాట్లాడుతుంటారు. దట్టు అక్కడ ఆయన పక్కన ఉండే వాళ్ళు కూడా ఆయనల్ని వెన్నుపోటు పోయడానికి కూడా చూస్తూ ఉంటారు అనమాట. అది కామనే కదా.
ఓకే.
అది ఒక నాయకుడు మంచి ఇదిగా చేస్తూ పోతూ ఉంటే ఏమో రేపు ఇంకేమైపోతాడేమో, ఆ ముఖ్యమంత్రి అయిపోతాడేమో, తర్వాత ప్రధానమంత్రి కూడా అయిపోతాడేమో అని భయం. ఆ రేపు పవన్ కళ్యాణ్ గారు ప్రధానమంత్రి అయినా ఇబ్బంది లేదు, ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఇన్ సిబిఎన్ సిబిఎన్ గారు కూడా ప్రధానమంత్రి అయిన అవినా కూడా దాన్ని మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ క్వాలిటీస్ వాళ్ళిద్దరికీ ఉన్నాయి, పుష్కలంగా ఉన్నాయి కాబట్టి. ప్రజల గురించి వచ్చి ప్రజల కోసం పాటు పడేవాడు, ప్రజల్ని నా బిడ్డలు అనుకునేవాడు ఏ రోజైనా డెవలప్ అవుతాడు.
ఖచ్చితంగా.
ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడేవాళ్ళు, పిచ్చి వెధవలు ఎంతమంది వచ్చినా ఏ మాటలు మాట్లాడినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. వాళ్ళు మాట్లాడినది మాటల వరకే ఉంటుంది తప్పితే ఏ ఆ దేవుడు ఆ భగవంతుడు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోవడానికి వాళ్ళకి ఎక్కువ బలాన్ని ఇస్తాడు. ఈ మాటలన్నీ వేస్ట్ మాటలు, ప్రజలు కూడా నమ్మే పరిస్థితులు లేవు. ఇవన్నీ కామెంట్స్ కూడా వేస్ట్ కామెంట్స్, అవన్నీ అవన్నీ నమ్మ నమ్మకండి.
అఫ్ కోర్స్ అండి, మీరు మాకు అర్థమైపోయింది.
ఆ
మీరు ఇంత క్లియర్ గా చెప్పాక కూడా ఇంకా అర్థం అవ్వదంటారా?
మరి
So definitely. So అయితే ఇదంతా మాట్లాడినప్పుడు నాకు అనిపిస్తుంది మీరు ఈ ఈ కొంచెం సేపట్లోనే Janasena గురించి ఎంతగా మాట్లాడారో నాకు అర్థమైపోతుంది. సో మరి వాళ్ళు ఆ పార్టీ నుంచి Janasena పార్టీ నాయకులు కానీ ఎవరైనా మీరు ఏదైనా మాట్లాడినప్పుడు వాళ్ళు ఓకే ఇలా మాట్లాడారు, చాలా బాగా చెప్పారు ఆన్సర్ అని కానీ, లేదా పార్టీలోకి రండి అని ఆహ్వానించడం కానీ అలాంటివి ఏమైనా జరిగాయా?
లేదు లేదు,
సో అంటే మీరు కౌంటర్స్ ఇస్తూ ఉంటారు కదా ఎవరైనా Janasena గురించి ఏమైనా మాట్లాడినప్పుడు, ఆ సో ఇది కరెక్ట్ గా చెప్పావమ్మా అని అలాంటివి.
అదే నేను చెప్పాను కదా ఫస్ట్ స్టార్టింగ్ లో, ఆ మనం కౌంటర్ ఇస్తూ ఉంటాము, ఇచ్చినప్పుడు అది అందరికి నచ్చాలని లేదు, ఆ ఏదో అమ్మాయి ఇస్తుందిలే ఓకే పర్లేదు అనుకుంటారు.
ఓకే,
సో మనం కౌంటర్ ఇచ్చాం కాబట్టి వాళ్ళు మనం పిలుస్తారేమో అని కౌంటర్ ఇవ్వకూడదు.
డెఫినెట్లీ నో, అది కాదు.
సో మన ఆ
అంటే మీరు ఒక ఫైర్ అంటే అవతల వాళ్ళకి ఖచ్చితంగా ఆన్సర్ చెప్పే పొజిషన్ లో ఉన్నారు కాబట్టి సో మరి అలాంటి అప్రోచ్ ఏమైనా జరుగుతుంది
మన పని మనం చేసుకోబోయి నిస్వార్థంగా మన పని మనం చేసుకున్నప్పుడు దానికి భగవంతుడు తోడుగా ఉంటాడు. సో ఆ ఆ యొక్క ఇది వాళ్ళకి నచ్చినప్పుడు వాళ్ళు డెఫినెట్ గా వాళ్ళు ఆహ్వానిస్తారు, అవుతుంది కూడా.
<laughs> ఖచ్చితంగా అంటే డెఫినెట్లీ డెఫినెట్లీ అంటే సో నాకు అనిపిస్తుంది నెక్స్ట్ ఎలక్షన్స్ లో మిమ్మల్ని చూస్తామేమో ప్రత్యక్ష రాజకీయాల్లో అని
మనం ఏది ఆశించడం లేదు కదా, అట్లా అనమాట. ఏమోనండి, అంత పైన భగవంతుడు దయ,
మాకు అనిపిస్తుంది. చూద్దామండి, ఆల్ the best.
చూద్దాం.
ఇంకొకటి సీత గారు, ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు మాట్లాడినప్పుడు వింటున్నా, అంటే ఎవరైతే అధికారులు YCP కార్యకర్తలకు సంబంధించి కానీ ఏమైనా అరెస్ట్ చేసినప్పుడు కానీ లేదా ఎక్కువ మాట్లాడినప్పుడు ఆయన ఏమంటున్నారు, మా ప్రభుత్వం వస్తుంది, సో అప్పుడు ఇంతకింతకి మేము చూపిస్తాము, అధికారులందరి మీద ఖచ్చితంగా వాళ్ళకి ఎటువంటి చర్యలు తీసుకోవాలంటే తీసుకుంటామని ఆయన చెప్తూ ఉన్నారు కదా. సో అలాంటి వార్నింగ్స్ ఇస్తూ ఉన్నారు, మరి మీరేమంటారు దాని గురించి?
ఆయన ఇచ్చే వార్నింగ్లన్నీ పనికిమాలిన వార్నింగ్లు అండి, నేను చెప్తున్నాను కదా. అంటే ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్లు ఇప్పుడు పోలీసుకు సంబంధించిన వ్యవస్థ ఏదైతే ఉందో అది నీ జోబీలో నుంచి వచ్చి ఇచ్చినటువంటిది ఏం కాదు. వాళ్ళు వాళ్ళు స్వశక్తితో వాళ్ళు కష్టపడి వాళ్ళ పేరెంట్స్ చదివిస్తే సంపాదించుకున్నటువంటి సంపాదన అది, ఉద్యోగాలు.
Yes exact yes.
So అలాంటి వాళ్ళని నువ్వు ఎలా యూనిఫామ్ ఇచ్చి ఎలా ఎలా రోడ్ల మీద నిలబెడతావు నువ్వు? నీకేం రైట్స్ ఉన్నాయి? నీకు నీకు పదవి ఎవరిస్తారు? మా అలాంటి ప్రజలు ఇస్తే నీకు పదవి వచ్చింది. సో అలాంటి నువ్వు వాళ్ళని ఇప్పి నువ్వు వాళ్ళని ఇప్పి నీకు పదవి ఇస్తే నీకు వాళ్ళని బట్టలు ఇప్పి తీసి నువ్వు రోడ్డు మీద నిలబెడుతున్నప్పుడు నీకు మేము ఇచ్చాం పదవిని, మేము ఇప్పట్లేమా? నీకు బట్టలు ఇప్పి తీసి రోడ్డు మీద నిలబెట్టలేమా? ఇప్పుడు దాకా ఈ ఆన్సర్ ఎవరు చెప్పుండరు. మేము ఇప్పట్లేమా? ఇప్పదీసి నిలబెట్టలేమా? మా వల్ల కాదా? ఆ విధంగా చేసినందుకే ఇప్పుడు నీకు పదకొండు సీట్లు పరిమితమైనాయి. తప్పు. ఒక ఒక ఎవరైతే ఒక వ్యవస్థ గురించి, ఒక పోలీసు వ్యవస్థ గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. అండ్ that నువ్వు ఎక్స్ సీఎం అయిపోతుంది, ఆ విధంగా మాట్లాడొచ్చా?
ఖచ్చితంగా.
ఎలా ఎలా వాళ్ళని బట్టలు ఎవరు తీసి నోటి మీద ఎలా నిలబెడతావు నువ్వు? నీకేం రైట్స్ ఉన్నాయి? చేతిలో పదవి ఉంటే నువ్వు ఎవరినైనా ఇది చేసి ఇది చేస్తావా? నువ్వు ఆఫ్టర్ ఆల్ ఆ ఇది ప్రజల గురించి పట్టించుకోకుండా నువ్వు పోలీసుల గురించే బట్టలు ఊడదీసి నిలబెడతానన్న వ్యక్తివి, ఇంకా ఆఫ్టర్ ఆల్ ప్రజలు ఎంత? ప్రజలకి ఎందుకు ఇప్పదీసి నిలబెట్టావు నువ్వు? చేస్తావు కదా, అది కూడా అన్ని చూస్తూ ఉంటారు. ఇలాంటి పిచ్చి మాటల వల్లే ఆ కోల్పోయి పదకొండు సీట్లకు పరిమితం అయిపోయింది. ఇప్పుడు కూడా ఇలాంటి ధోరణి మార్చుకోకపోతే వైఎస్ఆర్సీపీ కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఈ మాటలు ఇట్లాంటి మాటలు కానీ మార్చుకోకపోతే ఈసారి నెక్స్ట్ ఎనిమిదే, ఆ ఎనిమిది కూడా వస్తాయో గ్యారంటీ లేదు.
మరి అధికారంలోకి నెక్స్ట్ మా ప్రభుత్వం వస్తుంది అప్పుడు చెప్తాం, ఇప్పుడైతే ఎవరెవరు చేశారు అంటున్నారు కదా,
ఎట్లా వస్తుంది? ఎట్లా వస్తుందిరా? ఎట్లా వస్తుంది? ఏ కళ్ళు కంటున్నారా? పగటి కళ్ళు కంటున్నారా?
ఆయన అంటున్నారు కదా, మరి దానికి అంటే ఏదో
ఆయన అంటారు, ఆయన ఏం వంద అంటాడమ్మా, ఆయనకేం వెనక కోట్ల ఆస్తులు ఉన్నాయి, ఆయన బానే ఉంటాడు, నేనే మాట్లాడతాడు, మనం మాట్లాడగలుగుతామా? ఆ ఏమైనా మాట్లాడతా, నేను కూడా మాట్లాడతా, నేను నెక్స్ట్ సీఎం నేనే అంటా. మరి నువ్వు ఊ కొడతావా? ఊ కొడతావు, ఊ కొట్టగా ఏం చేస్తావు?
ఓకే దుర్గా.
లేదండి నేను, నీ పేరేం పేరు? దుర్గా, నేను నెక్స్ట్ సీఎం నేనే.
ఓకే అండి,
నవ్వు వస్తుంది కదా నీకు? అలాగే నువ్వు చెప్పిన మాటలకు కూడా నెక్స్ట్ సీఎం జగన్ అంటే నాకు అలాగే నవ్వు వస్తుంది. ఎలా వస్తుంది?
ఓకే
ఎలా ఎవరిస్తారు? ఇలాంటి మాటలు మాట్లాడితే ఎవరు ఆ ముఖ్యమంత్రి పదవులు ఇచ్చి కట్టబెట్టే ఇది లేదనమాట. సో ఇప్పటికైనా కూడా ఒక ఒక హుందాతనంగా రాజకీయ నాయకుడు ఎలా ఉండాలి అని అంటే, ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ ఒక ప్రభుత్వం ఒక మంచి పనులు చేసుకుంటూ పోతుందో ఆ మంచి పనుల గురించి ప్రజలకు చెప్పాలి.
ఓకే
అండ్ నేను రాను, నేను నేను ఎక్కడ రాకుండా పోతానేమో అని చెప్పి మంచి పనులు చేసే వాళ్ళ మీద కూడా నువ్వు బురద చల్లాలని చూస్తే ఎప్పటికీ భవిష్యత్తు ఉండదు.
ఓకే, సో ఓకే అండి, all the best to you. మీరు ఇంకా మీరు అనుకున్న పాత్రలు ఇంకా మంచి మంచి చాలా సక్సెస్ఫుల్ పాత్రలు అన్ని చేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. All the best.
అసలు ఏదేమైనా ఇప్పుడు ఒక దాని గురించి చెప్పాలి అంటే ఒక మూవీలో యాక్ట్ చేయాలనుకున్నా కూడా అది ఆ కళమ్మ తల్లి పుష్కలంగా మన మీద ఉంటేనే మనకు అవకాశాలు వస్తాయండి.
ఖచ్చితంగా
ఆ ఆ టాలెంట్ మనలో ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మనకు ఆ టాలెంట్ ఉంటేనే డెఫినెట్ గా ఏదో ఒక డైరెక్టర్ మనకు అవకాశం ఇస్తారనమాట.
ఖచ్చితంగా అండి. సో అలాగే మీకు మంచి మంచి అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి. Thank you so much.
Thank you అండి. Thank
చాలా విషయాలు షేర్ చేసుకున్నారు. ఒకటి చెప్పాలి, మీరు నిజంగా సార్థక నామధేయులు. ఎందుకంటే పులి సీత మీ ఇంటి పేరేమో కానీ మీ బాగా సెట్ అయిపోయింది. అంటే ఇప్పుడు దాకా మాట్లాడడం చూసాం కదా, so కనిపిస్తోంది మాకు ఆ పౌరుషం.
okay okay
So thank you so much అండి, చాలా విషయాలు share చేసుకున్నారు.
yeah yeah thank you అండి. Thank you so much.
All the best to you అండి. మీరు ప్రతి రంగంలో ఇలాగే ముందుకెళ్లాలని కోరుకుంటున్నాం.
Yeah yeah thank you,
Thank you so much for the interview.
thank you.
Okay అండి. సో చూసారు కదండి, ఇప్పుడే చెప్పుకున్నాం సార్థక నామధేయురాలని పులి సీత గారు పులిలాగే మాట్లాడారు ఇంతసేపు పౌరుషంగా. సో పులి సీత గారు ఆవిడ పర్సనల్ ఇంట్రెస్ట్ చూసాము, అలాగే రాజకీయాల గురించి మాట్లాడారు, సినిమాల గురించి మాట్లాడారు. మంచి ఆర్టిస్ట్ మనకు తెలుస్తూనే ఉంది. ఆ గొప్ప గొప్ప సినిమాల్లోని డైలాగ్స్ చాలా అవలీలగా చెప్పేస్తున్నారు. సో ఇది ఈ వాటి మన స్పెషల్ పర్సన్ తో స్పెషల్ ఇంటర్వ్యూ. మరో ఎపిసోడ్ తో మరో గెస్ట్ తో మళ్ళీ కలుద్దాం. బాయ్.